ఈ గోదావరి మీద చర్చ మొదలైన రోజుల్లో ఒకసారి మంచిర్యాల పోయినప్పుడు మా నాయనతో ఉన్న గోదావరిలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్లు తెలంగాణకు వాడుకుంటే తెలంగాణ బాగుపడుతుంది అని. ఆయన నన్ను ఒక రోజంతా తిట్టిండు. ఎవరు నీకు చెప్పింది, నది కింద ఉంటుంది, మనం పైన ఉంటాం, నీళ్లు మా తెచ్చుకోవచ్చు కానీ ఉపాయంతో తెచ్చుకోవాలి, నువ్వు మీరు నీకు ఎవరు చెప్పిండో అది అయ్యే పని అయితే కాదు. మానేరు మీద పర్రె కాలువలు తవ్వినట్టు గోదావరి మీద ఏ ఎత్తు మీద ఆ ఎత్తు కట్టగట్టి ఆ ఎత్తులో నీళ్లు వాడుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు అని అన్ని చెప్పి ఆఖరికి ఏమనంటే యాదగిరి గారు, ఆ ఒడ్డున పశువులు కాష్టోళ్ళు ఉంటారు, వాళ్ళు కరెక్ట్గా చెప్తారు ఆ నీళ్ళు ఎక్కడ దొరుకుతాయి ఎక్కడికి పోతాయి అని. వాళ్ళకి తెలుస్తుంది ఎత్తు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ పల్లం ఉంటుంది, వర్షాకాలం వస్తే నీళ్ళ వరద ఎటు పారుతుంటది అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఆ లెక్క ప్రకారం నీళ్లు జాగ్రత్తగా వాడుకుంటే ఉపయోగపడుతుంది తప్పగాని నువ్వు చెప్పినట్టు కట్టలు కడతా ఎత్తిపోస్తా అంటే అది అయ్యే పని కాదు, కష్టమైనటువంటి పని అని. దాదాపుగా గోదావరిని కూడా తెలంగాణలో గొలుసు కట్టు చెరువులు ఉన్నాయో ఆ చెరువుల మాదిరిగా కట్టలు కట్టి ఆ నీళ్లు ఎత్తుకొని రావాలి మొదటిది. రెండవది, గోదావరిలోకి ప్రవహించేటువంటి ప్రతి వాగును ఎండగట్టి ఆ నీళ్ళన్నీ ఏ ఎత్తులో ఉన్న నీళ్ళు ఆ ఎత్తులో వాడుకోగలిగితే తక్కువ ఖర్చుతో తెలంగాణకు సాగునీటి సౌకర్యం దొరుకుతుంది. ఇది ఆలోచన చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు గోదావరి అథారిటీని సృష్టించి వాళ్ళు ఐడియాస్ను ఆహ్వానించారు. ఆహ్వానిస్తే వచ్చిన ఆలోచనల సారాంశం నార్త్ తెలంగాణలో ప్రత్యేకించి సిరిసిల్ల, కరీంనగరు ఈ ప్రాంతాల్లో జలసాధన కోసం డెబ్బై ఎనభైలో ఒక ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమకారులు కూడా మొత్తం తెలంగాణ అంతా స్టడీ చేశారు. అట్లాగే ఈ యువతల ఆలేరు, భువనగిరి ప్రాంతంలో, జనగామ ప్రాంతంలో ఒక జలసాధన ఉద్యమం నడిచింది. ఇక్కడ వరదారెడ్డి గారు జనగామలో ఒక జలసాధన ఉద్యమం చేశారు. ఈ జలసాధన ఉద్యమం కూడా అనేక ప్రతిపాదనలు, క్రియాశీలకమైన ప్రతిపాదనలు ముందుకు తీసుకొచ్చింది. వాస్తవానికి ఎప్పుడైతే పైసలాశ బలపడ్డదో ఆ ఉద్యమ చరిత్రను అధ్యయనం చేసి వాటి నుంచి క్రియాశీలకంగా సృజనాత్మకంగా వచ్చినటువంటి ఆలోచనలన్నింటినీ విధ్వంసం చేసి మొత్తానికి తెలంగాణను కూడా జలప్రళయం సృష్టించే ప్రయత్నం జరిగింది కేసీఆర్ పాలనలో. ఇవాళ ఇది జరిగినటువంటి వాస్తవం. ఇవాళ అందుకనే మనం ఆలోచించవలసింది ఏంటంటే ఇది ప్రతిదీ ప్రమాదమే, దీంట్లో ప్రతిదీ ప్రమాదమే, ఏది ప్రమాదం కాదని చెప్పడానికి వీల్లేదు. మల్లన్న సాగర్కి ఏమన్నైతే కాదనేది ఏం లేదు, ఎందుకంటే అది కట్టిందే సెస్మిక్ జోన్లా, అది తెగితే ఏం ప్రమాదం, నీళ్లు నింపలేరు. ఇలా కట్టిండ్రు, నేను ఇంత కట్టగట్టినా చూయించుడే తప్పగాని దాని నుంచి వచ్చే ప్రయోజనం లేదు.